అయితే ఇక్కడ చెప్తున్నాడంటే సర్వాధికారి అయిన దేవుడై ఉండి, అంటే ఆయన అధికారం మనం కనుక మనం చూసుకుంటే మనం పుట్టిన తర్వాతే లోకంలో ఎక్కడ పుట్టాం, ఏ ప్రాంతంలో పెరిగాం, మన తల్లిదండ్రులు ఎవరు, మన ప్లేస్ ఏంటి అన్నీ మనకు తెలుస్తాయి. కానీ మరి యేసుక్రీస్తు ప్రభు వారి సర్వాధికారం ఏంటంటే ఆయన పూర్వమే ఆయన కొరకు ఏం చేశాడు, ఆయన గ్రంథంలో చరిత్రలో రాయబడి ఉంది. ఎలాగంటే 4000 సంవత్సరాల క్రితమే, 4000 సంవత్సరాల క్రితమే ఆయన ఆదికాండం 3వ అధ్యాయం తీయక్కర్లేదు, కానీ సాతానుతో అంటే పాముతో అక్కడ ఏం చేస్తాడు దేవుడు చెప్తాడు ఏమని, స్త్రీ సంతానముగా పుడతాడని దేవుడు ఏం చేస్తాడు, ఆదికాండం 3వ అధ్యాయంలో వచనం రిఫరెన్స్ గుర్తులేదు, ఆదికాండం 3వ అధ్యాయంలో 4000 సంవత్సరాల క్రితమే స్త్రీ సంతానముగా యేసుక్రీస్తు ప్రభువారు పుడతాడని రాయబడి ఉంది. మళ్ళీ ఆయన అధికారం ఏంటంటే 1600 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన తర్వాత ఆకాశంలో ఏం పుడుతుందంటే నక్షత్రం కనబడుతుందని ఆయన చెప్తాడు. ఎన్ని సంవత్సరాల క్రితం? 1600 సంవత్సరాల క్రితమే. 700 సంవత్సరాల క్రితమే యెషయా ప్రవక్త ఆయన కన్య గర్భాన యేసుక్రీస్తు ప్రభువారు పుడతారని చెప్పడం జరుగుతుంది ప్రవచనం. ఆయన అధికారం ఏంటంటే 600 సంవత్సరాల క్రితమే మీకా ప్రవక్త బెత్లెహేములో ఆయన పెరుగుతాడనేది అనే ప్రవచనాన్ని 600 సంవత్సరాల క్రితమే మీకా ప్రవక్త ద్వారా తెలియబడుతుంది ఆయన అధికారం. మందేంటి, పుట్టిన తర్వాత ఎవరి కడుపున తల్లిదండ్రులు ఏంటి, మన ప్లేస్ ఏంటి, మనం ఎక్కడ పెరిగాం, మన పరిస్థితి ఏంటి అంతా మనం తెలుసుకోవాలి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు 600 సంవత్సరాల క్రితమే మీకా ప్రవక్త ద్వారా ఏ ప్రాంతంలో పెరగాలో, 500 700 సంవత్సరాల క్రితం మరి ఎవరి గర్భాన పుట్టాలో, 1600 సంవత్సరాల క్రితం ఆయన పుడితే ఆకాశంలో ఏం కనిపిస్తుందో, 4000 సంవత్సరాల క్రితము ఆయన సాతానుతో చెప్పిన మాట ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు స్త్రీ సంతానముగా పుట్టి, స్త్రీ సంతానముగా పుట్టి అనే మాట మీకు నొక్కి చెప్తున్నాను. కారణం ఏంటంటే మనం ఎవరి సంతానం?
పురుష సంతానం. ఎందుకు అంటే మనం 10th క్లాస్కి మనం సబ్మిట్ చేసిన తర్వాత మన తల్లిదండ్రుల పేరు ఎవరు రాస్తారు? ఫస్ట్ తండ్రి పేరు రాస్తారా, తల్లి పేరు రాస్తారా? తండ్రి పేరు రాస్తారు. మనం ఎవరి సంతానం? పురుషుని సంతానం. కానీ ప్రపంచంలో ఏకైక వ్యక్తి ఒక్క యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే స్త్రీ సంతానంగా ఆయన పిలువబడుతూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన అధికారం. అందుకనే.